కార్యకర్తల కింద మిగిలారు. ఎవరు యూత్ అంటే నాయకుల కొడుకులు, నాయకుల కూతుళ్ళే యువ నాయకుల కింద మిగిలారు.
హ్మ్.
కాలేజీ యూత్ లేకపోతే సాధారణ యూత్ ఇట్లాంటిది లేదు.
హ్మ్.
ఇంకా మామూలు కమ్మ యూత్ ఒకటి ఉంటుంది. కమ్మ యూత్ వచ్చి అది కొత్త పాయింట్ కాదు కదా వీళ్ళకి, మిగతా యూత్ని కలుపుకెళ్ళదు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కమ్మ యూత్ వచ్చేటప్పటికి మిగతా యూత్ని కలుపుకెళ్ళే రకం కాదు కదా అక్కడ.
హ్మ్. <clears throat> అవును. అవును.
దానివల్ల ఒక సెట్ బ్యాక్ ఉంది.
హ్మ్.
అది ఆ యాటిట్యూడ్ వలన మిగతా వర్గాలు దూరంగా ఉండేవి తెలుగుదేశానికి యూత్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అన్ని వర్గాలు ఉంటాయి అతన్ని అభిమానించేవాళ్ళు, అనే అన్ని వర్గాల్లో ఉన్నటువంటి యూత్ ఉంటారు, సినిమా యాక్టర్ కాబట్టి.
హ్మ్.
ఆ యూత్ ఇటుకి టర్న్ అయ్యారు కదా చాలా వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కోసం అన్నా వాళ్ళు కూటమి కోటేస్తారు కదా, తద్వారా ఒక యాడెడ్ అడ్వాంటేజే కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగే భారతీయ జనతా పార్టీకి మోడీ అంటే అభిమానంతో ఉన్న యూత్ ప్లస్ చాలా చోట్ల యూత్కి ఇచ్చారు వాళ్ళు సీట్లు.
హ్మ్.
కాబట్టి ఆ యూత్ అన్నటువంటి పెర్సెప్షన్లో నుంచి వాళ్ళని ఇటుకి టర్న్ చేసుకోవడం అని.
హ్మ్.
ఇంకోటి మిడిల్ ఏజ్డ్ కానీ తటస్థ ఓటరు ఎక్కువగా బీజేపీ వైపు చూస్తారు, వాళ్ళని ఇటుకి తీసుకురావడం.
హ్మ్. హ్మ్.
అంటే మూడు వైపుల అడ్వాంటేజ్ వచ్చింది కదా, అందుకోసమే పెట్టుకుంది పొత్తు.
హ్మ్. పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ ఈ గడిచిన ఈ 2, 3 నెలల్లో బలవంతంగా కాపురం చేస్తున్నట్టు కనిపించట్లేదా?
అంటే సహజంగా ఇది ఎట్లా ఉంటుందంటే
అంటే సీట్ల పంపకాల విషయంలో గాని, ఇచ్చిన సీట్లు మళ్ళీ వెనక్కి తీసేసుకుంటే, వాళ్ళు మళ్ళీ రోడ్డెక్కి మా పొలిటికల్ కెరీర్ నాశనం చేసేసారు బాబు గారు అని అనుకోవడం గాని, ఇవన్నీ.
ప్రాక్టికల్గా ఇది నడుస్తూ ఉంటే పొత్తు అన్నాక త్యాగాలు తప్పవు.
హ్మ్.
అది ఎవరు త్యాగం చేశారంటే ఎక్కువ తెలుగుదేశమే త్యాగం చేయాల్సి వస్తుంది. ఎందుకు త్యాగం చేయాల్సి వస్తుంది?
హ్మ్.
ఇప్పుడు అదే అధికారం పోతే వాళ్ళందరూ ఏమంటారు, ఎవడు వల్ల ఫెయిల్ అయిందంటారు, చంద్రబాబుని అంటారు.
హ్మ్.